రాష్ట్ర వ్యాప్తంగా 4,30,000 మంది పోస్టల్ బ్యాలెట్లకు దరఖాస్తు చేసుకున్నారు. మంగళవారానికి వారిలో 3,30,000 మంది ఓట్లు వేయగా అందులో 2,76,000 మందికి పైగా ఉద్యోగులే. 2019 ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న వారు 2,38,000 మందే. అయితే ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఓట్లంటేనే ఓ పార్టీ ఉలిక్కి పడుతోంది. ఇన్నాళ్లు వేధించి వెంటాడి ఇప్పుడు ఓట్లు అడిగితే తిరగబడతారనే భయం వారిని వెంటాడుతోంది. అయినా ఎంతో కొంత ప్రయత్నం చేయాలని 4-5 రోజులుగా బేరసారాలు ప్రారంభించింది. కొన్ని నియోజకవర్గాల్లో ఓటుకు 3,000 చొప్పున నిర్ణయించింది. మరోచోట 5,000 ఇచ్చేందుకు సిద్ధమని ప్రలోభాలకు తెరతీసింది. యూపీఐ విధానంలో నగదు బదిలీకి సిద్ధమైంది. కవర్లలో పెట్టి నగదు అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎదురుగాలి వీస్తున్న తరుణంలో ఈ ఓట్లతో అయినా కొంతమేర లాభపడాలనే ఆలోచన చేస్తోంది. పోస్టల్ ఓట్లలో మెజారిటీ సాధించాలని ఆశిస్తున్న ఆ పార్టీ ఎంత బతిమిలాడుతున్నా వారిని దగ్గరకు రానియటం లేదు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల కొనుగోలుకు ప్రయత్నిస్తున్న వారిపై తీవ్రంగా మండిపడుతున్నారు. చీకొడుతున్న ఘటనలు కూడా ప్రకాశం జిల్లాలో వెలుగు చూశాయి. ఒక ఉద్యోగి అయితే ఏకంగా ప్రత్యర్థి పార్టీ కార్యాలయానికి వెళ్లి ఎన్నికల ఖర్చులకు ఉంచాలని కొంత మొత్తం ఇవ్వడం చర్చనీయాంశమైంది. మరికొన్ని చోట్ల ఎన్నికల సంఘానికి ఉద్యోగులే ఆధారాలతో ఫిర్యాదు చేస్తున్నారు. యూపీఐ చెల్లింపులపై ప్రకాశం జిల్లాలో ఫిర్యాదులు అందాయని ఎన్నికల సంఘమే పేర్కొంది. పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేందుకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు మండు టెండల్లోనూ ఉత్సాహం కనబరుస్తున్నారు. కొన్ని చోట్ల అధికారులు అటు ఇటు తిప్పుతున్నా ఓపిగ్గా వెళుతున్నారు. ఫామ్ 2 దరఖాస్తు సమర్పించినా వారి పేర్లు ఓటరు జాబితాల్లో ఉండటం లేదు. మరోసారి రావాలని సూచిస్తున్నారు. అయినా ఒకటికి రెండు సార్లు తిరిగి మరీ తమ ఓటుపై ఆరా తీసి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు.